Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే కర్రీ అండి, వంకాయ గుడ్లు కర్రీ. వంకాయ కోడిగుడ్లు కర్రీ కోసం ఇక్కడ నేను ముందుగా ఉల్లిపాయలను కట్ చేసుకుంటున్నానండి. 3 ఉల్లిపాయలు తీసుకున్నాను మీడియం సైజు. అవి నీట్గా క్లీన్ చేసి కట్ చేస్తున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. తర్వాత 3 పచ్చిమిర్చి తీసుకుని ఇలా మధ్యలో కట్ చేశానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసేసాను. తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో ఉప్పు వేసాను. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకోవాలండి. వంకాయల్ని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. వంకాయలు కట్ చేసినప్పుడు చూసుకుని కట్ చేసుకోవాలండి, లేదంటే మధ్యలో అక్కడక్కడ కూడా పుచ్చులు ఉంటాయి, చూసుకుని కట్ చేసుకోవాలి. నేను అన్ని వంకాయలు చూపించాను కదండి, అందులో సగం వంకాయలు అయితే పోయినాయి. వంకాయలు చూడడానికి ఫ్రెష్గానే ఉంటాయి కానీ లోపల మాత్రం పుచ్చులు ఉంటాయి. అయితే ఇక్కడ నేను వంకాయలు జాగ్రత్తగా లైట్ వేసి చూసి మంచివి మాత్రమే కట్ చేశాను. వంకాయలు ఎప్పుడైనా సరే తెచ్చిన వెంటనే వండేసుకోవాలండి. ఒక 2 రోజులు 3 రోజులు అలా వెయిట్ చేస్తే మనకి వంకాయలు పాడైపోతాయి. తెచ్చిన రోజు లేదా తర్వాత రోజు వండేసుకుంటే మంచిది. వంకాయలన్నీ కట్ చేసి ఉప్పు నీటిలో వేసానండి. ఉప్పు నీటిలో వేయడం వల్ల మనకి రంగు మారిపోకుండా ఉంటుంది. అలాగే వంకాయలు కొంచెం చేదు ఉంటుందండి, అది కూడా ఉప్పు నీటిలో వాష్ చేయడం వల్ల పోతుంది. తర్వాత ఇక్కడ నేను కోడిగుడ్లు ఉడకబెట్టానండి. 4 కోడిగుడ్లు నీళ్ళు వేసి వాష్ చేసి తర్వాత తగినంత నీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాను. తర్వాత ఇక్కడ గుడ్లు పెంకాయతో ఒలుస్తున్నానండి. ఈలోపు ఇక్కడ గుడ్లు వలడానికి ముందు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి సిమ్లో పెట్టాను. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది కదండి, ఈలోపు మనం ఇక్కడ గుడ్లు వలిచేసుకుందాము. అలాగే పక్కన అన్నం కూడా ఉడికిపోయిందండి. అన్నం వాష్ చేశాను. అన్నం మేము మెత్తగానే వండుకుంటామండి, మెత్తగానే తింటారు మా ఇంట్లో. అన్నం రెడీ అయిపోయింది. ఈలోపు ఆయిల్ కూడా హీట్ అవుతుందండి. కోడిగుడ్లు కూడా అన్నీ క్లీన్ చేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక కోడిగుడ్లు వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. కొంతమంది గుడ్లు వేయించుకోవడానికి ఇష్టపడరు, ఇలా ఉడికించిన గుడ్లతోనే డైరెక్ట్గా కర్రీలో వేసుకొని వండుకుంటారు. మేము అలా ఇష్టపడమండి, ఇలా వేయించుకునే కర్రీలో వేసుకుంటాము. కోడిగుడ్లు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత ఆ గుడ్లన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఉల్లిపాయను వేయించుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అవుతూ ఉంటుందండి. ఈలోపు మనం వంకాయల్ని శుభ్రం చేసుకుందాము.
వంకాయల తర్వాత ఒక 3 నుంచి 4 సార్లు అయినా సరే మంచినీళ్ళు వేసుకొని వాష్ చేసుకోవాలండి. నేను వాష్ చేసాను. తర్వాత మంచినీళ్ళు వేసి పెట్టానండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించాలండి. వంకాయలు తొందరగానే మగ్గిపోతాయి. కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలండి. వంకాయ కోడిగుడ్లు ఇగురు మంచి కాంబినేషన్ కర్రీ అండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే రెసిపీ ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. వంకాయలు అయితే మగ్గిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. తర్వాత పసుపు వేసుకోవాలి తగినంత. ఇప్పుడు కారం అండి, మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. మేము అన్నీ కూడా సమానంగా తింటాము, స్పైసీగా తినమండి, తగినంత వేసుకుంటాము. ఉప్పు కారం పసుపు వేసాక ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు కూడా వేయించుకోవాలి. ఉప్పు కారం పసుపు కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించానండి. తర్వాత ఇక్కడ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు వేసాను. వేసాక మరొకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనం తగినంత నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఈ కర్రీ చాలా ఈజీగా వండుకోవచ్చండి, సింపుల్గా, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. నీళ్ళు వేసాక ఒకసారి కలిపి మూత పెట్టానండి. ఇప్పుడు పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచుకొని పొంగొచ్చాక సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వంకాయలు తొందరగానే ఉడికిపోతుందండి. వంకాయ కర్రీ తొందరగానే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయిందండి. కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవ్వాలి. ఇలా వస్తే మనకి వంకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇది వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి.